ద్విచక్ర వాహనాలను దొంగిలించే ముఠాను విజయవాడ పటమట పోలీసులు అరెస్టు చేసినట్లు ఏసీపీ దామోదర్ తెలిపారు. అనంతరం వారి వద్ద నుంచి 15 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామన్నారు. సిపి ఆదేశాలతో ద్విచక్ర వాహనాల చోరీల నిఘా పెట్టామని చెప్పారు. పడమట సీఐ తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా తిరుగుతున్న యువకులను పట్టుకున్నామన్నారు. వారిని విచారించగా బైక్ల దొంగతనం వ్యవహారం వెలుగులోనికి వచ్చిందని తెలిపారు.
చిత్తూరు జిల్లాలో ఈ ఐదుగురు కలిసి కూడా ఈ దొంగతనాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా వీళ్ళని మనోళ్ళు ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు 100 ఫీట్ రోడ్డు దగ్గర పట్టుకొని వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే ఆ ఇంట్రాగేషన్లో వీళ్ళు మొత్తం 15 బండ్లు చెప్పడం జరిగింది. దాంట్లో కొన్ని మోటార్ సైకిల్, కొన్ని యాక్సెస్, మన స్కూటర్స్, స్కూటీలు ఇవన్నీ ఉన్నాయి. ఆ 15 బండ్లు కూడా మనకి ఆల్రెడీ కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఆ కేసులు రిజిస్టర్ అయిన తర్వాత వీటిని వెరిఫై చేస్తే పలానా ఏరియా పలానా బండ్లు, పలానా ఏరియా పలానా బండ్లు అని చెప్పి తెలిసింది. దాని మీద ఈరోజు మనం వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం చిత్తూరు జిల్లాలో.